నియోజకవర్గ శాసనసభ్యులు యంగ్ అండ్ డైనమిక్ లీడర్ వారి యొక్క సోదరుడైనటువంటి కందుల రామిరెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క
గోగిరెడ్డి సుబ్బమ్మ జ్ఞాపకార్థం వారి తల్లిదండ్రులు శ్రీ నారాయణ రెడ్డి ధనుపతి
తొమ్మిదవ బహుమతి ఐదు వేల రూపాయల నగదు మొత్తాన్ని తిరుమలరెడ్డి వెంకటరెడ్డి గారు తండ్రి వెంకటయ్య గారు ఇవ్వడం జరిగినది.
సోదరులు సత్యనారాయణ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి. ఈ బండ గోగిరెడ్డి నారాయణ రెడ్డి భార్య పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం కుమార్తె రెండు వేల ఐదు పన్నెండు ఐదో నెల ఎనిమిదో నెల ఇచ్చినటువంటి బండ ఇది. ఈ బండ బరువు ఎక్కువ ఉందని గత సంవత్సరం కట్ కట్ చేయించడం జరిగింది.
పోరెడ్డి కేశవరెడ్డి గారు అండ్ కంబైన్ సుంకి సురేంద్రారెడ్డి గారు, దయచేసి మీరు త్వరగా రావాలి.
గతంలో మూడు
మీకోసం ఇక్కడ కమిటీ పెద్దలు వచ్చినటువంటి ప్రత్యేక అతిథులు వెయిటింగ్ లో ఉన్నారు. ప్లీజ్ దయచేసి త్వరగా మీ జతను తీసుకొని రావాలయ్యా.
సీనియర్ బండ, హాయ్ రామంజలో సీనియర్ బండ ఇది. మొత్తం బండ బరువు సుమారు ఇరవై ఒకటిన్నర క్వింటాలు ఉంటుంది. గతంలో ఇంకా వెయిట్ ఎక్కువ ఉండేదాన్ని గత గతంలో రెండు వేల ఇరవై రెండు కాంపిటీషన్కి కట్ చేయించాము. బండ బరువును తగ్గించడం జరిగింది. పాత బండ అయితే ఇది ఇరవై ఏడు క్వింటాల బండ అంత ముందు, దీన్ని వెయిట్ తగ్గించాము. రెండు వేల ఐదులో ఇచ్చారు ఈ బండని. రెండు వేల ఇరవై రెండు కాంపిటీషన్లో బరువు తగ్గించాము. బండ పొడవు ఎక్కువ, జంప్ ఎక్కువ ఉంటుంది. బరువు మాత్రం ఇరవై ఒకటిన్నర క్వింటాలు బరువు, ఇరవై రెండు క్వింటాల వరకు బరువు ఉంటుంది బండ. ఇరవై రెండు క్వింటాల బరువు ఉంటుంది. ఇటు చూడు, అందరూ ఇటు నుంచోండి, ఇటు నుంచోండి, ఇటు నుంచోండి, ఇటు నుంచోండి అమ్మ, ముందు ఇల్లు ఇటు నుంచోండి. ఈ బండ దాతలకు శాలువాతో సన్మానం చేస్తున్నారండి.
ఈ యొక్క రైతు సంబరాల్లో సీనియర్ విభాగంలో గోపిరెడ్డి సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం తల్లిదండ్రులు నారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని పార్వతమ్మ గారు, గౌరవ సర్పంచ్ వారి సోదరులు సత్యనారాయణ రెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు ఈ యొక్క సీనియర్ విభాగంలో రాజకీయాన్ని బహుకరిస్తున్నటువంటి దాతలు.